11వ అధ్యాయము. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదకిని ఐగుప్తు మీదకిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తరువాత అతడు ఇక్కడి నుండి మిమ్మును పోనిచ్చును. అతడు మిమ్మును పోనించినప్పుడు ఇక్కడి నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను. ఇదిగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను. మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశములోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగలి విసురుదాని తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలి పిల్లలన్నీ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకుముందు పుట్టలేదు, అట్టిది ఇక మీద పుట్టదు. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలీలో ఎవరి మీదనైనను ఒక్క కుక్కయు తన నాలుక ఆడించదు. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలు వెల్లుడని చెప్పుదురు. ఆ తరువాత నేను వెళ్ళుదుననెను. మోషే అలాగు చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహముతో వెళ్ళిపోయెను. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు తన దేశములో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. ఆమేన్.
వందనములు. ప్రాణభీతితో ఎవరి ఎదుట నుండి మోషే పారిపోయినాడో ఆ ఫరోకే ఆయనను దేవునిగా నియమించినావు. ఇక్కడ చేరిన అయోగ్యులమైన మా విషయములోను ఏర్పాటు అంతా గంభీరమయ్యున్నవి కనుక నీ శక్తిని మా జీవితంలో కనుపరచుటకు వర్తమానము మిమ్మని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్.
ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీలకు హెబ్రీయులని పేరు. ఈ పేరుతో అన్యులు ఇశ్రాయేలీలను పిలిపించిరి. మోషే అహరోనులు వెళ్ళి ఫరోతో ఇశ్రాయేలీను పంపివేయవలనని చెప్పవలెను. దేవుడు మోషేతో చెప్పినది, నిన్ను నేను ఫరోకు దేవుడుగా నియమించి ఉన్నాను, నీ అన్నను నీకు ప్రవక్తగా నియమించి ఉన్నాను. నేను చెప్పవలసినది అంతయు నీవు ఫరోతో చెప్పవలెను. ఇంకా ఏమి చెప్పననగా, 1, నేను నా చేయి చాపుదును. 2, ఫరోను కఠినపరుస్తాను. 3, సూచక క్రియలను మహత్కార్యములను విస్తరింపచేస్తాను. 4, నేను దేవుడినని ఐగుప్తీయులు తెలుసుకుందురు. 1, కర్ర పాముగా మారుట. 2, నీళ్లు రక్తముగా మారుట. ఈ అద్భుతములు మోషే అహరోనులు చేసిరి. ఐగుప్తీ ప్రాంతగాళ్ళు కూడా నేనే దేవుడినై ఉన్నానని ఫరో తెలుసుకొనవలనని ఐగుప్తీయులు తెలుసుకొనవలెను, ఇశ్రాయేలీలు తెలుసుకొనవలెను అనున్నది దేవుని ఉద్దేశమై ఉన్నది. ఇది వరకు ఐగుప్తులను ఫరోయు హెబ్రీయులు దేవుడు అనే మాట వాడుచూ వచ్చిరి. కనుక ఆయన ఇక్కడ నేను హెబ్రీయులు దేవుడును కాదు, నేనే అందరికీ దేవుడినై ఉన్నానని బయలుపరుచుకునేను. ఆ ప్రకారమే మోషేతో చెప్పెను. ఇదివరకు ఐగుప్తీయులు మా ఫరో వంటి బలవంతులు లేడను కొనుచుండిరి. దేవుడు సర్వశక్తి గలవాడని అన్యులు ఇశ్రాయేలీలు తెలుసుకున్నట్లు ఇప్పుడు సర్వజనులను తెలుసుకొనవలెను. ఫరోకు దేవతలు మొదలైనవి ఉన్నవి, వాటి సంగతులు తెలుసును. కనుక దేవుని యొక్క సంగతులు మోషే ఫరోకు తెలియజెప్పెను. కనుక మోషే ఫరోకు దేవుని వలన ఉన్నాడు. మనము అన్యులకు దేవుని వాక్యము బోధించినప్పుడు వారికి మనము ఒక విధముగా దేవుళ్ళుగా కనిపించుదము. మొదట రెండు అద్భుతములను చూచి ఫరో నమ్మలేదు, అంగీకరించలేదు. కనుక దేవుడు అతని హృదయమును కఠినపరచెను. అతని హృదయమును కొంచెము కఠినము చేసుకున్నాడు. కనుక దేవుడు అతని హృదయమును కఠినపరచెను. మన హృదయము కొంచెము మెత్తగా ఉంటే దేవుడు ఇంకా మెత్తగా చేయును. మనం కొంచెము ఫలిస్తే దేవుడు ఇంకా ఫలింప చేయును. ఫరో దేవుని అద్భుతములు చూచి కొలది కఠినమాయెను. ఉదాహరణ, రేగడి మట్టి మీద నీళ్లు పోసిన కొలది బిగుసుకుపోవును. శిక్షకు ఒకే కృపవలే దేవుడు ఫరోకు చూపెను. 10 అద్భుతములు సంపూర్ణమైన కృప కనుక 11వ అద్భుతము అవసరము లేదు. ఉదాహరణము, ప్రభు యూదాతో నీవు ఏమి చేయదలుచున్నావో త్వరగా చేయమని ఫరోను కఠినపరుచుట యూదాతో ఈ మాట చెప్పెను. ఈ రెండును ఒకేలాగా ఉన్నవి. ఎందుకనగా యూదా ప్లాన్ అంతా ప్రభువునకు తెలుసును. పాత నిబంధనలో మధ్యవర్తి మోషే, క్రొత్త నిబంధనలో మధ్యవర్తి క్రీస్తు. మోషే చేతిలో ధర్మశాస్త్రము కలదు, క్రీస్తు వారి చేతిలో కృపాశాస్త్రము ఉన్నది. మోషే లాలా అంతా అనగా ధర్మశాస్త్రం అంతా కఠినము. మోషే నీళ్లకు రక్తముగా చేసెను, కఠినము. క్రీస్తు వారు నీళ్లను ద్రాక్షారసముగా చేసెను. కృప రమ్యమైనది, ధర్మశాస్త్రము కఠినమైనది. కృప ద్రాక్షారసము వలె రుచిగలిగినది, ధర్మశాస్త్రము రక్తము వలె భయంకరమైనది, చూచుటకు అసహ్యంగా నుండును. కృప విస్తరించినది, మనము పాపమునందు నిలిచి ఉండరాదని పౌలు చెప్పుచున్నాడు. మోషేది బోధన ప్రమాణము అనగా న్యాయశాస్త్రము క్రీస్తు వారిది. కృపాప్రాణము అనగా కృపాశాస్త్రము. దేవుడు మోషేతో దేవుడు తాను చెప్పినది యావత్తు ఐగుప్తీయులకు ఫరోకు చెప్పమనెను. కనుక మనమును ఇతరులకు దైవ కార్యములు పూర్తిగా చెప్పవలెను, మొదట నుండి చివరి వరకు చెప్పవలెను. 1, దేవుడు ఏం చేస్తాడు అని ఆ పని సైతాను చేయును. 2, దేవుని సేవకులు ఏ పని చేస్తారో అదే పని సైతాను సేవకులు చేస్తారు. దేవుని పని ఎటువంటిదై ఉండునో అట్టిదే సైతాను పని కూడా చేయుటకు ప్రయత్నించును. నీళ్లు, రక్తము, కర్ర మొదలైనవి. కర్ర పడవేయుట దేవుని సేవకుల పని, పాముగా మార్చుట దేవుని పని. అలాగే మంత్రగాళ్ళు కర్రను పడవేయుట, కర్ర పాముగా అగుట సైతాను వలన జరుగును. దేవుడే సృష్టికర్త అని ఇంతవరకు మనము నేర్చుకున్నాము. ఇప్పుడు ఆ అద్భుతమును బట్టి చూడగా సైతాను కూడా సృష్టికర్త అని తెలుస్తుంది. పాపమునకు సృష్టికర్త ఎవరు? సైతాను. దేవుడు సృజించినప్పుడు పాపము లేదు. సైతాను ఉద్దేశం ఏమంటే దేవుడు చేసిన పనిని నిరాశింపచేయుట, ప్రజలను తన తట్టు తిప్పుకొనుట. సైతాను కూడా సృష్టించేవాడని ప్రకటనలో ఉన్నది. వాడు దేవునికి సృష్టికర్త. పాపమునకు పాప ఫలితమునకు అనగా జబ్బు, మరణము, నరకము మొదలైనవి ఇదంతాగా చెడుగు. అక్కడ ఐగుప్తి మంత్రజ్ఞులు పామును చేయుట చెడుగు కాదా? కానీ వారి ఉద్దేశము చెడుగు అగును. దేవుని ఉద్దేశము తెలుసును కనుక మోషే పాము ఆ పాములను మృంగివేసెను.
వస్తువులలో తప్పు లేదు కానీ ఉద్దేశములో తప్పు కలదు. అలాగే రాళ్ళను రొట్టెలు చేసుకోమని సైతాను ప్రభువుతో చెప్పిన మాటలలో చెడ్డ ఉద్దేశము కలదు, వస్తువులలో కాదు. క్రీస్తు మతము ఒక్కటే. ప్రకటన మతము యోధ హిందూ మతములు అట్లు కావు. కానీ హిందూ మతములో బ్రహ్మ సమాజము మరికొన్ని సమాజములు ఇప్పుడు ప్రకటన మతములుగా ఉంటున్నవి. కానీ భక్తిలో తేడా కలదు. దైవశక్తి గొప్పది. ఈ 7వ అధ్యాయములో అది చూస్తాము. ఈ 7వ అధ్యాయము తాత్పర్యము కనపరచు చేయుట వాడు చేసేది దేవుని పని నీరసింపచేయుటకును సాతాను పని గొప్పదిగా కనపరుచుటకును పిచాచి దేవుని పని ఇమిటేట్ చేయును, అనగా అనుకరించును. కానీ దాని పనికి గొప్ప తీర్పు వచ్చును. కనుక మన కనుదృష్టి ఎల్లప్పుడూ దేవుని వైపు ఉండవలెను. దీవెన. అలాగూ దేవుని ఉద్దేశములను గ్రహించి దైవ కార్యములో పాలు పొందుత ధన్యత పెండ్లు కుమారుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.